ఒకళ్ళు వంటలు చేస్తుర్రు, ఇంకొకళ్ళు పండ్లు అమ్ముతుర్రు, ఒకరేమో ఇస్త్రీ చేస్తుర్రు, ఇంకొకరు సౌరం చేస్తుర్రు, ఆఖరికి పాటలు కూడా పాడుతున్నారు. ఎటు తిరిగి జూబ్లీ హిల్స్ ఓటర్లను ప్రసన్నం చేసుకోవాలి, ఎలక్షన్లల్లో గెలవాలి అన్నట్టే తిప్పల పడుతుర్రు లీడర్లు. కొంతమంది ముచ్చట్లు దంచుతుంటే ఈగింతమంది టాలెంట్ చూపిస్తుర్రు. మరిగా పాన్రి మనం కూడా అట్లట్లా జూబ్లీ హిల్స్లో తిరిగేసి వద్దాం.
వాళ్ళేం చేసిండ్రు, చేత్తగిస్తే మేం చేసినాం అంటుండ్రు చేయి పార్టీ వాళ్ళు. మీరేం చేసిండ్రో మేమేం చేసినామో గాంధీ భవన్లోనే పంచాయతీ పెడదాం పాండ్రి అంటుండ్రు కారు పార్టీ వాళ్ళు. నడుమ మేం లేనిది మీరెక్కడున్నారు అంటుండ్రు పువ్వు పార్టీ వాళ్ళు. ముగ్గురు మూడు దిక్కులకేంచి బాణాలేస్తుండ్రు. లీడర్ల ముచ్చట్లతోని జూబ్లీ హిల్స్ పబ్లిక్ చెవులు గిల్లు అంటున్నాయి ఇప్పుడు. అన్యావగాని తీరు తీరు తీర్ల నడుస్తాంది లీడర్ల ప్రచారం. అన్ని పార్టీలల్లా మంచి మంచి కళాకారులే ఉన్నారు. ఇన్నొద్దులు ఉత్త రాజకీయమే చేస్తారు కావచ్చు అనుకున్నారు చాలా మంది. కానీ ఈ పార్టీ వాళ్ళ ప్రచారం ఇంకో దిక్కు పువ్వు పార్టీ వాళ్ళు సుతా గల్లీ గల్లీ సుడి పెడుతుండ్రు, ప్రచారం గట్టిగానే చేస్తుండ్రు. అయితే అందరు గల్లీల పొంటి తిరిగి ముచ్చట్లు చెప్తుంటే మాధవిలతక్క చూడండి.
आप सब जानते हैं जुबली हिल्स में अभी बाई इलेक्शन चल रहा है। उस इलेक्शन के तहत रेवंत रेड्डी हमारे मुख्यमंत्री जी भीख मांग रहे हैं, मजहब का नाम लेकर कह रहे हैं कि मुसलमानों का उदाहरण सिर्फ कांग्रेस ने ही किया है और कर सकता है, अगर इतना ही है।
ఆగ చూసిండ్రా, అక్క ఇంట్లో కూకొని పప్పు రుబ్బుకుంటా మరి ప్రచారం చేస్తాంది. సీఎం రేవంత్ సారు ముచ్చట్ల మీద గరమైంది. అన్నేమో గాని పప్పు రుబ్బుకుంటా వీడియో పెట్టుడే భలే గమ్మతున్నది కదా అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్. ఇక అట్లుంటే ఇంకో దిక్కు పొద్దుమీకంగా పెద్ద లీడర్ల రోడ్డు షోలు ముచ్చట్లు మస్తు ఉడుకుడుకు నడుస్తున్నాయి. మీరెంత అంటే మీరెంత అన్నట్టే దుబ్బెత్తి పోసుకుంటారు. జూబ్లీ హిల్స్ ల ఎలక్షన్ల ప్రచారం కాదు, మాటల రణరంగమే అవుతుంది అనుకో రాదుండ్రి. మరి ఇక ఎవళ్ళ ముచ్చట్లకు పబ్లిక్ మురిసిపోయి ఓట్లేస్తారో ఇంకో 3-4 వద్దులలో తెలుస్తుంది.
నెల నెల కరెంటోళ్ళు వచ్చి బిల్లు చేతిలో పెట్టంగానే ఇక మా ఇంట్లో లొల్లి చాలవుతుంది. పొలగాళ్ళు లైట్లు బంద్ చేయమంటే బంద్ చేయరు, ఇంట్లో మనుషులు లేకపోయినా ఫ్యాన్లు తిప్పుతుంటారు. ఇక చూడుర్రి ఎంతగానో వచ్చిందో బిల్లు అని మా అవ్వ అందరికీ అచ్చింతలేస్తుంటుంది. మరి ఇక బిల్లు ఎక్కువ వస్తే కట్టేటోళ్ళకే కదా బాధ అయ్యేది అన్నట్టు కరెంట్ బిల్లు అంటే యాదకొచ్చింది. ఇక గీ వార్త చూడుర్రి.
ఎక్కడైనా సరే తాపకోసారి కరెంటు ఛార్జీలు పెంచే ముచ్చట్లే వినబడుతుంటాయి కానీ తగ్గే ముచ్చట్లు అస్సలు ఇనరావు. అయితే ఏపీలో మాత్రం ఆ శుభవార్త కూడా చెప్పిండ్రు సర్కారోళ్ళు. ఇప్పటికే ఓసారి కరెంటు ఛార్జీలు తగ్గించే వివరం చేసిండ్రు, ఇప్పుడు మళ్ళోసారి తగ్గిస్తున్నారట. ఈ నవంబర్ నెల నుంచే ఛార్జీలు ఇంగింత తగ్గుతాయి అన్నట్టు చెప్పుకొచ్చిండు కరెంటు మంత్రి. పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు ఎఫ్పిపి ఛార్జీలు అని చెప్పి యూనిట్ మీద 40 పైసలు ఎక్కువ వసూలు చేస్తుండెనట. ఆగో ఇప్పుడు దాన్ని 40 పైసల నుంచి 13 పైసల దాకా తక్కువ చేస్తుండ్రట సర్కారోళ్ళు. అందుకే కరెంటు ఛార్జీలు తక్కువైతాయి అన్నట్టు చెప్తుండ్రు. నవంబర్ నెలలో వాడుకుంటున్న కరెంటుకు వచ్చే నెలలో బిల్లు వస్తుంది కాబట్టి మరి అప్పుడు ఎరకైతుంది పబ్లిక్కు ఎంత తక్కువ అయిందో. ఇక అది అట్లుంటే రాష్ట్రం అంతా కలిపి 20,000 మంది ఎస్సీ ఎస్టీల కుటుంబాలకు ఎండతోని కరెంటు తయారు చేసుకునే యూనిట్లు ఫ్రీగా పెట్టిస్తారట.
ఏమైతే మంచి ముచ్చట్నే చెప్పిండ్లు. ఎప్పుడు చూసినా పెరిగే ముచ్చట్లే ఇని ఇని పబ్లిక్కు చాలా చాలా అవుతుంది. అప్పుడప్పుడు గిట్ల తగ్గించే ముచ్చట్లు కూడా చెప్తే జర పానం నిమ్మలమవుతుంది కదా అనుకుంటారు అందరూ.
అది వరకు అక్క ఎక్కడుంటే అక్కడ మస్తు ధూమ్ధామ్ నడిచేది. అక్క మైకుల ముంగట్టుకొచ్చిందంటే చాలు ముచ్చట్లు గట్టిగా వేలేవి. మరి అసొంటి అక్క ఈ నడమ ఎప్పుడో గాని మైకుల ముంగట్టుకు వస్తలేదు. రాజకీయాలల్లో అక్క ముచ్చట్లు తక్కువైనాయి అని అనుకుంటుర్రు అందరూ. ఇంతకు అక్కేం చేస్తుందో ఏమో అని అనుకుంటుర్రు ఇంతమంది. అయితే ఇగో ఇది అసలు ముచ్చట చూడుర్రి.
అక్క అక్క అంటే ఎవళ్ళు అనుకున్నారా? ఇంకెవాళ్ళు రోజక్కనే. ఏపీల పంకపార్టీ వాళ్ళు అధికారంలో ఉన్న నొద్దులు రోజక్క ముచ్చట్లు మస్తు గట్టిగా వేలేయి. ఆటల మంత్రి లెక్క అక్క అందరికంటే ఎక్కువ డ్యూటీ చేసేది. కానీ పోయిన ఎలక్షన్లలో పంకపార్టీ ఓడిపోయినాక అక్క ఇదివర లెక్క ముచ్చట్లు చెప్తలేదు. అమాసకు పున్నానికి గాని బయటకు వత్తలేదు. ఏంటికంటే రోజక్క మళ్ళా సినిమాలలో యాక్టింగ్ చేస్తున్నదట. అప్పట్లో 10 ఏండ్ల కింద ఇక సినిమాలు చెయ్యను, రాజకీయాలలోనే ఉంటా అన్నామే ఇప్పుడు రూట్ మార్చిందా అంటున్నారు. ఇంకో సీనియర్ హీరోయిన్ ఖుష్బూనే గీ ముచ్చట బయట పెట్టింది. శానేండ్లకు రోజక్క మళ్ళా ఎండి తెర మీద కనిపిస్తాంది, మస్తు సంబరం అవుతుంది అన్నట్టు ఇంటర్నెట్ గూట్లే కామెంట్ రాసింది. ఇక రోజక్క యాక్టింగ్ చేస్తాంది తెలుగు సినిమా కాదు, తమిళం సినిమా. అందులో రోజక్క పేరు సంతానమాట. ఆ చూడర్రి, మేకప్ లేకుండా మన ఇంట్లో పెద్దమ్మ అసోంటి పాత్రల్లో నటిస్తాంది. మరి ఇక సినిమా ఎప్పుడు విడుదలవుతుందో ఏమో గాని అట్టిట్లా మళ్ళా రోజక్క సినిమాల బాట పట్టింది కదా అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. అన్నీ ఏమో గాని తాపకోసారి డిప్యూటీ సీఎం పవన్ సారుకు సినిమాలు ఎందుకు అంటుంటది అక్క. ఇక ఇప్పుడు మరిగా తాను కూడా సినిమాలు చేస్తాంది. చూడాలి మరి ఇప్పుడు ఏమంటదో అనుకుంటారు అందరూ.
ఆడపిల్లలు ఆడపులులయ్యిర్రు, ఒక్కొక్కళ్ళు ఒక్కో పులిపిల్లై గర్జించిర్రు. దక్షిణాఫ్రికా ఆటగాళ్లకు సల్ల చెమటలు పట్టించిర్రు. దునియా కప్పును మన దేశానికి మోసుకొచ్చిర్రు. అక్కల క్రికెట్ ఆటల మనకు దునియా కప్పు వచ్చిన ముచ్చట ఎరుకున్నదే కదా. అగో దేశానికి అంత గొప్ప గౌరవాన్ని తెచ్చిన అక్కలను కలిసిండు ఇవాళ ప్రధాని మోడీ సారు.
రైట్, దునియా కప్పు పట్టుకొని సీదా మోడీ సార్ తానికి వచ్చిర్రు అక్కలు. సార్సు అంతే అందరిని చుట్టూ కూర్చోబెట్టుకొని ఒక్కొక్కరిని మందలిచ్చిండు గీ తరీకల. ముందుగా కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ను మందలిస్తే
उस टाइम हम ट्रॉफी के साथ नहीं आए थे, लेकिन ये हमारे लिए बहुत ऑनर की बात है कि इस बार हम आपको जिसके लिए हम इतने सालों से मेहनत कर रहे हैं वो ट्रॉफ़ी यहाँ पे लेकर आ पाए और आपने आज हमारी खुशी वो दो गुना और ज़्यादा बढ़ा दी है और हमारे लिए ये बहुत ऑनर की बात है। और अभी हमारा यही एम है कि हम फ्यूचर में आपको बार बार मिले और बार बार आपके साथ टीम के साथ फ़ोटोज़ खिंचाते रहें।
2017 ఫైనల్లో ఓడిపోయినాక మోదీ సార్లు కలిసిన ముచ్చట యాద చేసుకుంది. అప్పుడు సార్ ఇచ్చిన ధైర్యంతోనే ఇప్పుడు కప్పు గెలిచినాం అన్నట్టు మాట్లాడుకొచ్చింది. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటూనే హార్లిన్ డియోలు మీ చర్మ సౌందర్య రహస్యం ఏంది సారు అని మోదీ సార్ని అడిగితే,
सर, मेरे को आपकी स्किन केयर रूटीन पूछनी है। आप बहुत ग्लो करते हो सर।
मेरा इस विषय पर ज्यादा ध्यान नहीं गया था।
सर, ये करोड़ों देशवासियों का प्यार है आपके।
ये तो है ही है जी, ये बहुत बहुत बड़ी ताकत होती है समाज से इतना, क्योंकि अब मेरा
చెల్లి అడిగిన దానికి మోదీ సార్ ఏం చెప్పేటోడో ఏమో గాని నడిమిట్లా రానా దొరబడి పబ్లిక్ చూపెట్టేటి పాయలంతోనే సార్ అంత అందంగా ఉండు అనుకొచ్చింది. ఇక అట్ట అన్నదో లేదో సారు మురిపం చిన్నగా లేదబ్బా. ఇటు దీప్తి శర్మ చెయ్యి మీద ఉన్న హనుమంతుని పచ్చబొట్టు ముచ్చట కూడా అడిగి తెలుసుకుండు మోదీ సారు. అంతేకాదుల్లో అమన్ జ్యోతి పట్టిన క్యాచ్ని మెచ్చుకుంటూనే అప్పట్లో T20 దునియా కప్పులో సూర్యకుమార్ పట్టిన క్యాచ్ని యాద చేసుకుండు కూడా మోదీ సారు.
आपको मालूम है ना, पिछली बार सूर्या यादव ने भी ऐसा ही कैच किया था।
जी सर।
ఏమో అనుకున్నాం, దేశాలన్నీ తిరుక్కుంటా కూడా క్రికెట్ ఆటను బగ్గనే చూస్తున్నట్టుండు మోదీ సారు. అటెంక అందరు కలిసి నమో అని పేరున్న టీషర్టును గిఫ్ట్ ఇచ్చిర్రు మోదీ సార్కు. సారు సుత మస్తు మురిసిపోయాడు టీషర్ట్ పట్టుకొని. అంత అయిపోయినాక ఆఖరికి గిట్ల కేకు కత్తిరించి అక్కలందరికీ నోరు తీపి చేసిండు ప్రధాని సారు. మోదీ సార్ ఇచ్చిన లడ్డూలు తినుకుంటా ఒక మురిపేం కాదు అందరిది. గిట్ల సారు మజాకు చేసుడు, అక్కలు నవ్వుడు, మస్తు మురిసిపోయిరబ్బా కప్పొచ్చిన సంబరంలా.
అమ్మా నాయనల కండ్ల ముంగట్నే చేతికందిన బిడ్డలు కొడుకులు జీవిడిస్తే వాళ్ళ శోకం అంతా ఇంత కాదు, చెప్పేదానికి కూడా మాటలు రానంత శోకం ఉంటది. మంచిగా ఉన్నప్పుడు కండ్ల ముంగట తిరిగిన గుర్తులే యాదికొస్తుంటాయి. అసొంటిది కడుపున పుట్టిన ముగ్గురు బిడ్డలు ఒకటేసారి జీవిడిస్తే కన్నోళ్ళ గోస చెప్పతరమే ఉండదు. ముచ్చట ఇంటుంటేనే కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి కదా, పాపం వాళ్ళ పరిస్థితి ఎట్లుంటే చెప్పుర్రిగా.
వాళ్ళు పోయి పడలా జీతం ఇచ్చిన నాకు బతుకుపడి.
అన్న, కొంచెం ఫోన్ కిందికి చేయవా ప్లీజ్ ప్లీజ్ అన్నయ్య? లెన్స్ అన్ని కానీ
పడలా.
అన్నయ్య.
బిడ్డల పోగొట్టుకున్న తండ్రి కోస ఇది. ఒక్కటే పాలి ముగ్గురు బిడ్డలు జీవిడిసిరు పాపం. ఇగో ఈళ్ళే గాళ్ళు. అయితే జీవిడిసిన చెల్లెళ్ళ ఇంటోళ్లను మందలిచ్చేటందుకు వాళ్ళ సొంతూరు వికారాబాద్ జిల్లా యాలాల మండలంలో ఉన్న పెరకపల్లి ఊళ్ళకొచ్చిండు అక్కడి ఎమ్మెల్యే బయ్యాని మనోహర్ రెడ్డి సారు. అమ్మ నాయనలకు ధైర్యం చెప్పి ఒక్కొక్కరికి 7 లక్షల లెక్కన ముగ్గురికి కలిపి 21 లక్షల ఇలువగల చెక్కులు ఇచ్చిండు. అది చూసి వాళ్ళ నాయనది ఒక శోకం కాదు పాపం. రెండో బిడ్డకు నెలకు 60,000 రూపాయల జీతం వస్తుండేనట. నెల నెల వచ్చిన జీతం పైసలని నాయనకు పంపిస్తే పైసా పైసా పోగు చేసి పెద్ద బిడ్డకు పెళ్లి చేసిండట. అయితే అక్క పెళ్లికి వచ్చి పోతుంటేనే నా పేరు మీద ఎమ్మెల్యే సార్ చేసిన సాయాన్ని చూసి నా బిడ్డలు జీతం పంపించిర్రా సారు అనుకుంటా దుక్కటిల్తుంటే చూసిన వాళ్ళది ఒక ఏడుపు కాదు.
గవర్నమెంట్ నుంచి ఎంబడే వారికి తోచినటువంటి ఆర్థిక సాయాన్ని కొద్ది కొద్ది గొప్పను ఈరోజు గవర్నమెంట్ నుంచి ఒక 5 లక్షల రూపాయలు, ఆర్టీసీ నుంచి ఒక 2 లక్షల రూపాయలు, మిగతాది ఇన్సూరెన్స్ మేము ఇప్పుడే ఆర్టీఏ మన వెంకటరెడ్డి గారు ఆర్టీఏ వాళ్ళు, రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా వచ్చి రావడం జరిగింది. ఇంకా ఇన్సూరెన్స్తో కూడా వాళ్ళకు సాధ్యమైనంత వరకు వాళ్ళకి ఇంకా ప్రతి చనిపోయినటువంటి వారికి కూడా ఇంకా పెద్ద మొత్తంలో ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యే విధంగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తా.
గీనకు నలుగురు ఆడపిల్లలు, కూలి పనులు చేసుకుంటా నలుగురు బిడ్డల్ని చదివించిండు. పెద్ద బిడ్డకు పెండ్లని పట్నంలో కొలువు చేస్తున్న రెండో బిడ్డ, చదువుకుంటున్న ఇద్దరు చిన్న బిడ్డలు ముగ్గురు కలిసి ఊర్లోకొచ్చిర్రట. రోడ్డు మంచిగా చేయాలని ధర్నాకు దిగిర్రు పబ్లిక్.
నెల రోజుల సంధి మా కోటేయుర్రి అంటే మా కోటేయుర్రి అని బీహార్ రాష్ట్రంలో కాళ్లకు గిరికెలు కట్టుకొని ప్రచారం చేసిర్రు అక్కడి నాయకులు. హామీలు ఇచ్చుకుంటా అధికారంలోకి వస్తే బీహార్ను ఏడుకో పట్టుకపోతాం, దేశంలోనే నెంబర్ 1 చేస్తాం అనే రేంజ్లో జోలి చెప్పిర్రు. మొత్తానికి ప్రచార కార్యం ఒడిచింది. జనాలు ఏలుకు ఇంకంటించుకుర్రు. బీహార్ మొదటి దశ ఓట్ల పండుగ సంబరంగా ఓడిచిపోయింది. పొద్దుగల 7 గంటల సంధి పోలింగ్ బూత్ తోవబట్టిన జనాలు ఎవ్వరికి నచ్చిన వాళ్లకు వాళ్ళు ఓట్లేసి ఏలికి ఇంకంటించుకుర్రు. అట్లా పొద్దుక 6 గంటల దాకా పోలింగ్ నడిస్తే ఆడాడా లైన్లో ఉన్నోళ్లను జర్రంత ఆలస్యమైన ఓట్లేయనిచ్చిర్రు. అయితే బీహార్లో మొత్తం 243 అసెంబ్లీ సీట్లుంటే అందులో 18 జిల్లాలలో ఉన్న 121 సీట్లకు మొదటి దశలో ఓట్లు పెట్టిర్రు. ఇక ఓట్లేసే కార్యం బందోబస్తు సెక్యూరిటీ నడుమ ఎక్కడేం లొల్లి పంచాయతీలు కాకుండా నిమ్మలంగా ఓడిచిపోయింది. పోటీ చేస్తున్న పెద్ద పెద్ద నాయకుల కాడ్నుంచి సామాన్య జనం దాకా అందరూ ఓటు హక్కును వినియోగించుకుర్రు. బీహార్కెంచి చాలా మంది బయటి రాష్ట్రాలకు బతకబోయిర్రు కదా, అగో గల్లంతా ఓట్ల కోసం వస్తే ఓటింగ్ శాతం ఇంకెంత పెరుగునో ఏమో గాని కొత్తగా ఓట్లొచ్చిన 10 లక్షల మంది జయంగా ఈసారి ఓటింగ్ శాతం మునుపటి కంటే జర్రంతా ఎక్కువనే పెరిగిందంటుర్రు అధికారులు. ఇక మావోయిస్టు ఎఫెక్ట్ ఉన్న జాగల పొద్దుక 5 గంటల దాకానే నడిచినాయి ఓట్లు. మొత్తానికి ఆడాడా చిన్న చిన్న పంచాదులు లఫడాలు తప్ప ఎక్కడేం పెద్ద చెప్పుకోదగ్గ లొల్లులైతే కాలేదు అన్నట్లు మిగిలిన 122 సీట్లకు ఈ నెల 11వ తారీఖు ఓట్లయితాయట. మరిగ 14వ తారీఖు నాడొచ్చే ఫలితాలల్లా ఎవళ్ళ ముఖం మాడిపోతుందో ఎవళ్ళ ముఖం చిచ్చుబుడ్డోలే ఎలిగిపోతుందో చూడాలే. దగ్గు జలుబైనా, తలకాయనొచ్చినా, గ్యాస్ వచ్చినా, జ్వరం వచ్చి పెయ్యంతా బరువు అనిపించినా చక్కగా మందుల దుకాణం కాడికి పోతాం. ఓ గోలి మాత్ర తెచ్చుకొని కడుపులో పడేసి అట్లా నడుము ఆలుస్తాం. నిద్రలో ఎప్పుడో జ్వరం జారిపోతుంది, ఓ గోలేసుకుంటే అదే పోతుందిలే అని అనుకుంటారు చాలా మంది. కానీ గోలేసుకుంటే రోగం తగ్గుడేమో గాని కొత్త రోగాలు దంట పడుతున్నాయట. ఇది నేనంటున్న మాట కాదు, అన్ని తీర్ల సర్వేలు చేసిన వాళ్ళు చెప్పిన ముచ్చటే. కావాలంటే గీ వార్త చూడుర్రి, మీకే అర్థమవుతుంది.
మందులు మింగితే నొప్పులు రోగాలు పోవుడేమో కానీ కొత్త రోగాలు దంటపడుతున్నాయి అటనుల్లో. అవు మరి జ్వరం వచ్చిందని, దగ్గెక్కువ ఉందని, గ్యాస్తోని తిప్పలైతుందని, ఒళ్ళు నొప్పులున్నాయని, యాంటీబయాటిక్ ఇబ్బంది పెడుతుందని, అల్సర్ ఆగం పట్టిస్తుందని గోలి మందులు మింగితే ఉన్న రోగం పోవుడేమో కానీ కొత్త రోగం వచ్చి చేరుతుందట పెయిలా. అలక తక్కువ మందులను దొరకబట్టేటోళ్ళు చేసిన టెస్టులలో గీ ముచ్చట బయటపడదు అన్నట్టు. గీ ఏడాదిలో పోయిన 9 నెలల్లో 88 తీర్ల మందులకు టెస్టులు చేస్తే అన్ని అలక తక్కువనే తేలిందట. పోయినేడు అంటే 2024లో 130 తీర్ల అలక తక్కువ మందుల్ని దొరకబట్టిరట.
2022లో 2780 శాంపిళ్లకు టెస్టులు చేస్తే ఉత్త 15 తీర్ల మందులే అలక తక్కువని తేలితే 2023లో 4553 శాంపిళ్లకు టెస్టులు చేస్తే 79 తీర్ల మందులలో నాణ్యత లేదన్నట్టు తేలిందట. అంటే 1.73% పెరిగింది అన్నట్టు. అట్ట ఈ ఏడాది ఇంకా ఏమిట్లకేం కానేలేదు. ఉత్త 9 నెలల్లోనే 3902 శాంపిల్ టెస్టులు చేస్తే ఆ నెంబర్ 130కి పెరిగిందంటే చూడు ఎట్టుందో ఇక పరిస్థితి. తదిమ 3 నెలల్లో చేసిన టెస్టులలో ఇంకెంత పెరుగుద్దో మరి. అయితే తెలంగాణలో మందులు తయారు చేసేటి కంపెనీలకించి సర్కారు దవాఖానలకు మందులు తెచ్చి దవాఖానకు వచ్చిన వాళ్ళకి ఇస్తారట. అవి కూడా అట్టునే ఉన్నాయి అనేది టెస్టులు చేసిన వాళ్ళు అంటున్నమాట. పెద్ద ముచ్చట ఏంటంటే ఎక్కువ మంది పబ్లిక్ వేసుకునేటి మందులకు ఈ టెస్టులు చేస్తేనే ఇటువంటి ముచ్చట్లన్నీ బయటపడ్డాయట. మళ్ళా ఇంకేముంది, ఒంట్లో పానం చూస్తేందని మందు కొట్టుకు పోయి గోలి మందులు తెచ్చుకొని వేసుకుంటే లేచి తిరుగుడేమో కానీ మందులు వేసుకున్నందుకే పెయిల తాకదు లేక గుస్సయ్యేటోళ్ళే ఎక్కువ అవుతున్నారు అన్నట్టు. పొద్దంతా పొలం పని చేసి ఒళ్ళాల్సింది శాత కాకుండా అయిందని పోయి ఒళ్ళు నొప్పుల గోళీలు వేసుకుంటున్నా అంటే ఇక అంతే సంగతి. సీదా పోయి కిడ్నీల మీదనే పడుతుందట నువ్వు. ఉన్న రోగం పోవుడేమో కానీ కొత్త రోగం కొని తెచ్చుకున్నట్టు అవుతుంది అన్నట్టు. జర పైలం మరి ఏం చెప్తున్నా.
కొందరు ఎంత కష్టపడ్డా కూడా సెలబ్రిటీ కాలేరు, కానీ కొందరు మాత్రం ఏ రిస్క్ తీసుకోకుండానే స్టార్ అయిపోతారు. ఇక వాళ్ళ పేరు దేశం అంతా మాట్లాడుకుంటది. ఇక ఇట్లనే అయ్యింది ఓ బయటి దేశపు ఆమె కథ కూడా. రాహుల్ గాంధీ సార్ పుణ్యమా అని ఆమె పేరు మన దిక్కు మారు మోగుతుంది. మరి ఆమె ఎవళ్ళు, రాహుల్ గాంధీ సారు ఎందుకు ఆమె పేరు వలికిండో చూద్దాం పార్రి.
హర్యానా ఓట్ల చోరీ ముచ్చట ఎంత గమ్మతుందో చూడురే. మొన్న రాహుల్ గాంధీ సారు లక్షల ఓట్ల చోరీ జరిగింది, అంత గోలుమాలు చేసిరని దుమ్మెత్తి పోసిన ముచ్చట ఎరుకున్నది కదా. అవగా జోలు చెప్పుకుంటా ఏ కోనే అని దొంగ ఓట్లకు కారణమైన ఫోటోను ముంగట వేసుకుండు. అసలు ఈమె ఎవరు, ఆమెకు అన్ని ఓట్లు ఎట్లిచ్చిర్రు, ఎవరిచ్చిర్రు అని ఆమె పేరుతున్న ఓట్లను చూపించుకుంటా గింత దిగజారుతరా అని పొట్టు పొట్టు సాపించిండు. అటు పబ్లిక్ ఎవలీమే ఎవలీమే అని ఇంటర్నెట్ గుడ్లే ఎంకులాడితే బ్రెజిల్ మోడల్ లారిసా నేరని ఎరికైంది. అంతే, చాలా మంది ఆమెకు ఫోన్లు మెసేజ్లు చేసి గీడ గింత పంచాయతీడు నువ్వు యాడున్నావమ్మా, దీని మీద ఇంటర్వ్యూ కావాలా అని అడిగిర్రట. అంతే, ఆమె నిప్పుల పడ్డ ఉప్పోలే చిటపడలాడింది. చల్ గిదేం పిచ్చి, గా ఓట్లకు నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను బ్రెజిల్ మనిషిని, అది ఎప్పటిదో నా పాత ఫోటో, ఏ సోషల్ మీడియాలకించి తీసుకోరో నాకు తెలియదు, నా పేరు మీద ఫేక్ ఓట్లు పుట్టించరు, గన్ని ఫేక్ ఓట్లు పుట్టిస్తే ఈసీ ఏం చేస్తుందని గరమైంది. అంతేకాదు, దయచేసి నాకు గా ఓట్ల చోరికి ఏ లింకు లేదు, నన్ను ఆ పంచాయతీలో గుంజకూరని కుండబద్దలు కొట్టింది. మరి ఒక్కటే పేరు మీద 22 ఓట్లు ఏ సిపాయి పుట్టించిండో ఏమో గాని హర్యానాలో పువ్వు పార్టీ 25 లక్షల ఓట్ల చోరీ చేసి అధికారంలోకి వచ్చిందని చాలా గర్వమవుతుడు రాహుల్ గాంధీ సారు. మరి ఈ ఓట్ల చోరీ పంచాయతీ ఎట్లా రోయికొస్తుందో ఏమో చూడాలి.